అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో దర్భ యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. యజ్ఞయాగాది క్రతువులలో పూజాది కాలాలలో విశిష్ట స్థానం పొందిన దర్భగడ్డిని శ్రీ మహావిష్ణువు రూపంగా భావించి భాద్రపద మాసంలో దర్భాష్టమి నాడు ప్రత్యేక పూజలు జరుపుతారు. దీనిని అంతర్జాతీయ శాస్త్రవేత్తలు క్రిమినాశినిగా గుర్తించారు. ఆయుర్వేదంలో దీనిని అతిసారం, మూత్రపిండాల రాళ్లు వంటి రోగులకు మందుగా కూడా వాడతారు. గ్రహణ సమయాలలో భూమిపైకి వచ్చే అతి శక్తివంతమైన అతినీల లోహిత ఇతర హానికరమైన కిరణాలు దర్భల మధ్యలో నుంచి వెళ్ళలేకపోవటము, దర్భలు రేడియేషన్ నిరోధించటము ఆధునిక పరిశోధనల ద్వారా నిరూపితమైనది. మహర్షులు ఎందరో గ్రహణ సమయంలో ఇళ్లను దర్భలతో కప్పాలని చెప్పారు. ఇప్పటికీ ఆఫ్రికాలోని కొన్ని ఆటవిక జాతుల వారు దర్భలతో ఇంటి కప్పు నిర్మించుకుంటారు. దర్భల కొనలు విడుదల చేసే తేజం దేవతలను పితృదేవతలను ఆకర్షించి ఆహ్వానించగలదని శాస్త్రాలలో చెప్పబడింది. ఇలా ఇంకెన్నో విశేష శక్తులు గల దర్భలను ఎల్లప్పుడూ ప్రతి ఇంట్లో ఒక గుప్పెడైనా ఉంచుకోవటం శుభకరం. దర్భలకి అంతటి పవిత్రత ఎలా వచ్చిందో తెలుసా? శ్రీ మహావిష్ణువు కూర్మావతారాన్ని ధరించినప్పుడు దానిపైన మందర పర్వతంతో దేవదానవులు చిలకటం జరిగింది. ఆ సందర్భంలో విష్ణువు పైనున్న రోమాలు నేల మీద పడగా అవి దర్భలుగా భువి నుండి మొలకెత్తాయి. ఇక గరుడు అమృత భాండాన్ని ఉంచింది ఈ దర్భల మీదే. అలా అమృతాన్ని తమ మీద ధరించినవి కూడా కాబట్టి వీటికి అంత పవిత్రత వచ్చింది. దర్భల ప్రాశస్త్యం గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.